Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ అందరికీ మనకు చాలా ఉపయోగపడే ఎన్నో చిట్కాలు చెప్తాను కదండి. అలాగే ఈరోజు మన అందరికీ ఉపయోగపడే ఒక మంచి చిట్కానైతే నేను మీ అందరికీ చెప్పబోతున్నాను. అది ఏంటంటేను, ఫస్ట్ టైం వచ్చేసి మీరు ఏదో ఒక ఇంట్లో ఉండే వేస్ట్ కళాయి కానీ మంచి కళాయి కానీ ఏదైనా బౌల్ తీసుకొని అందులో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, లవంగాయలు అనేటివి ఉంటాయి కదండి ఇంట్లో, లవంగాయలను ఇలా వేయండి. లవంగాయలు ఇలా వేసుకునే వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు కొద్దిగా దంచి వేసుకోవచ్చు. అలాగే లవంగాలతో పాటు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఆ జీలకర్రను కూడా ఇలాగైనా వేసుకోవచ్చు, దంచుకుని అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు. దంచుకొని వేసుకోకపోయినా ఇలా వేసుకోవచ్చు. అయితే వీటిని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోవాలి. అలాగని చెప్పి స్టవ్ మీద నూనె ఎక్కువగా వేడి చేస్తే మంటలు వచ్చేస్తాయండి. మనము ఎక్కడికి వెళ్ళిపోయి స్టవ్ వెలిగించి ఉంచకూడదు. అందుకని చెప్పేసి స్టవ్ను వెలిగించి పక్కనే ఉండాలి. చూడండి, నేనైతే స్టవ్ వెలిగించి పక్కనే ఉన్నాను. అది మొత్తం చూసారా, జీలకర్ర అలాగే లవంగాలు మొత్తం మాడిపోయాయి కదా. ఇప్పుడు చల్లారి చల్లారే వరకు వాటిని స్టవ్ని బంద్ చేసేసుకోవాలి. చాలా అయితే ఈ చిట్కా దేనికి ఉపయోగపడుతుంది అనేది అయితే నేను మీకు చెప్పలేదు కదండి. కాళ్ళు నొప్పులతో, మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి పిక్కలు కూడా తిరగబడిపోతూ ఉంటాయి నీరసం వల్ల. అలాంటి వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడతాయో నేను చెప్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం పొద్దుస్తమానం పని చేసుకుంటూ ఉంటాము. నిలబడి ఉండే వాళ్ళు ఉంటారు, అలాగే ఇంట్లో పని చేసే వాళ్ళు ఉంటారు, జాబ్కి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ పని చేసే వాళ్ళు ఉంటారు. కాళ్ళు నొప్పులు అనేటివి ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు దీనిని రాసుకుంటే కాళ్ళు నొప్పులు ఇట్టే చాలా చక్కగా తగ్గిపోతాయండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా రాసుకోండి. అలాగే ఎక్కడెక్కడ మనకి మోకాళ్ళ నొప్పులు, అలాగే మోకాళ్ళ దగ్గర కూడాను నొప్పులు బాగా వస్తుంటాయి కదండి. మోకాళ్ళలో గుజ్జు తగ్గడం వల్ల కూడా నొప్పులు వస్తాయి. ఇలా ఆయిల్తో చక్కగా మర్దన చేసుకోవాలండి. అందులో కీళ్ళ దగ్గర అలాగే బోన్స్ దగ్గర ఆయిల్ని పెట్టి చాలా చక్కగా మసాజ్ చేసుకున్నట్టయితే చాలా రిలీఫ్ ఉంటుందండి. ఈ చిట్కా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ ఎక్కువ ఎక్కడికి వెళ్ళి కొనుక్కురాని అవసరం కూడా లేదు. ఇంట్లో ఉన్న వస్తువులే కాబట్టి ఈజీగా మనం చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు వచ్చాయంటే వెంబడే ఈ చిట్కాని ట్రై చేయండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇగోండి, మోకాళ్ళకి గట చక్కగా గట్టిగా రాసుకోవాలి. అలా ఇలా ఆయిల్ రాయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా అవుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అయితే వీటితో పాటు కొంచెం ఇగోండి గోరువెచ్చని నీళ్ళు తీసుకుందాం. ఈ గోరువెచ్చని నీటిలో ఎండిపోయిన నిమ్మ చెక్కలు ఉంటే వేసుకోండి, లేకపోతే ఫ్రెష్ నిమ్మకాయలైనా వేసుకోండి. ఫ్రెష్ అంటే వేస్ట్ కాబట్టి మనం రసాన్ని పిండేసి ఉంచుతాం కదండి, ఆ నిమ్మకాయ చెక్కలు కానీ ఇందులో వేసుకుంటే పర్వాలేదు. మనము బయట పడేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత ఈ గోరువెచ్చని నీటిలో కాళ్ళను ఉంచుకున్నట్లయితే బట్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి పాదాలు కూడాను తెల్లగా ఉంటాయి. అలాగే పాదాలు కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. కాళ్ళు నొప్పులు చాలా ఈజీగా తొందరగా తగ్గిపోతాయి. ఈ చిట్కా మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకసారి మీరైతే ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.